హలో అండి అందరికీ, అనుకోని ప్రేమ పార్ట్ థర్టీ ఫోర్. మరిక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. ఆదిత్య సుందరమ్మ గారితో మాట్లాడటానికి సిద్ధమవుతాడు కదా, మరి ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఏంటి ఆదిత్య, విషయం ఏంటో చెప్పు నాన్న అంటుంది సుందరమ్మ గారు. ఆ నాన్నమ్మ, నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని నసుగుతూ చెబుతాడు. ఒక్కసారిగా షాక్ అయిన సుందరమ్మ గారు ఆశ్చర్యపోతూ తన కంటి రెప్పలను రెపరెపలాడిస్తూ, ఏంటి ఆదిత్య నేను వింటుంది? ఆ అవును నాన్నమ్మ, మీకోసం వసు కోసం నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అంటాడు. ఏంటి ఆదిత్య, నువ్వు నిజంగానే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? చాలా సంతోషం బాబు. ఏమే చిట్టి, అర్జెంటుగా వెళ్ళి స్వీట్ తీసుకురా, నోరు తీపి చేసుకునే సమయం వచ్చింది అంటారు సుందరమ్మగారు. ఆ మాట వినిన చిట్టి, అయితే నాకు కూడా సవతిపోరు తప్పదన్నమాట అని అనుకుంటూ విచారంగా వంటగదిలోకి వెళ్తుంది చిట్టి. ఇంతకీ ఎవరు ఆదిత్య ఆ అమ్మాయి అంటుంది సుందరమ్మగారు. కొంచెం గొంతు సవరించుకున్న ఆదిత్య, ఆమె పేరు ఛాయా నాన్నమ్మ, కుమారి ఛాయాదేవి అని చెబుతాడు కొంచెం నెర్వస్గా ఫీల్ అవుతూనే. అప్పుడే నిద్రలేచి తన రూమ్ నుండి క్రిందకు వస్తున్న వసు తన అన్నయ్య చెప్పే మాటలను వినటానికి మరింత ఉత్సాహంగా మెట్లు దిగుతూ కొంచెం స్లిప్ అయ్యి పడిపోబోతుంది. అది గమనించిన ఆదిత్య, హే వసు, దేనికి ఆ తొందర, చూసుకునిరా అంటాడు. తొందర కాకపోతే మరింక ఏంటి అన్నయ్య, నీ నోటి నుండి పెళ్ళి అనే మాటను వినటానికి రెండు మెట్లను విడిచిపెట్టి కాదు, పై మెట్టు నుండి క్రింద మెట్టుకు ఒక్క ఉదుటున వచ్చేస్తా అని సంతోషంతో మనసులో అనుకుంటుంది వసు. అన్నయ్య, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, వదిన ఛాయాదేవి పేరు చాలా బాగుంది నాన్న అంటుంది వసు. అవును వసు, ఆదిత్యనాయుడు వెడ్స్ ఛాయాదేవి, ఇద్దరి పేర్లు కూడా చాలా పొందికగా కుదిరాయి అని తమ ఆనందంలో ఏదేదో మాట్లాడేస్తారు సుందరమ్మ గారు మరియు వసు. చిట్టి కొంత స్వీట్ తీసుకుని బయటకు వస్తుంది. ఆ స్వీటును చూసిన వసు ఆశ్చర్యపోతూ, ఇదేంటి చిట్టి బెల్లం తీసుకువచ్చావు అంటుంది. అవును, అదేంటే బెల్లం తీసుకువచ్చావు, నేను తయారు చేసిన లడ్డు తీసుకురాకుండా అంటారు సుందరమ్మగారు.
మీ అందరికీ ఈ విషయంతో తీయని వేడుక చేసుకోవచ్చు, కానీ నాకు మాత్రం ఇది చాలా బాధాకరమైన విషయం అని అనుకుంటూ, అదే అమ్మా, లడ్డూ పైన సెల్ఫ్లో ఉన్నాయి, అక్కడి నుండి తీసుకువచ్చేసరికి ఆదిత్యబాబు వెళ్ళిపోతారు అనేసి చేతికి అందుబాటులో ఉన్న బెల్లం కూడా స్వీట్నే అనేసి తీసుకువచ్చానమ్మా అంటూ చేసిన తప్పును కప్పిపుచ్చుకుంటూ చెబుతుంది చిట్టి. ఆ గొప్ప పని చేశావులే అని చిట్టి తలపై ఒక్కటి ఇస్తారు సుందరమ్మగారు, చేసిన తప్పుకి పనిష్మెంటుగా. ఇప్పుడు దీనిని ఆదిత్య నోటికి ఎలా అందించగలను అని అనుకుంటూ గోరుతో చిన్నది గిల్లి, ఆదిత్య నోరు తెరువు నాన్న అనగానే కొంచెం విచిత్రంగా చూసిన ఆదిత్య ఇక చేసేది లేక చిన్నగా నోరు తెరుస్తాడు. ఆమె అతడి నోటిలోకి పెట్టి పెట్టనట్లుగా బెల్లాన్ని అందిస్తుంది. ఆ స్వీట్నెస్ ఆదిత్య నాలుక వరకు కూడా చేరదు. అన్నయ్య, నాకు ముందిది చెప్పు, ఆ అమ్మాయి నీకు ఎలా పరిచయమయ్యింది? విషయాన్ని తెలుసుకోవాలనే ఆతృతతో అంటుంది వసు. ఆ అవునురా, ఎలా పరిచయమయ్యింది అని ఆమె కూడా చిన్న బెల్లం ముక్కను నోటులో వేసుకుంటూ అడుగుతుంది సుందరమ్మగారు. ఆ నాన్నమ్మ, తను మా ఆఫీసులోనే పనిచేస్తుంది, చాలా మంచి అమ్మాయి అని చెబుతాడు. అదేంటి, నేను ఇంకా నీ క్లాస్మేట్ అలా అనుకుంటున్నానే, నీ ఆఫీసులో పనిచేసే అమ్మాయా? అయినా నువ్వు ఎప్పుడూ అమ్మాయిలతో మాట్లాడటానికి అంతగా ఇష్టపడవుగా, మరి ఆమెతో అంత పరిచయం ఎలా ఏర్పడింది అంటారు సుందరమ్మగారు. ఆ ప్రక్కనే నిలుచున్న చిట్టి, అది అలా అడగండమ్మా, పైకి మాత్రం ఏమీ తెలియని వెల్లుల్లి మాదిరి ఉంటారు అని నోటులో గొనుక్కుంటుంది. ఆ అవును, నేను తనని కొన్ని నెలల క్రితమే కలిశాను. ఆమె నాకు చాలా ప్రత్యేకంగా కనిపించింది. పైగా ఆమె నిజాయితీ మరియు తెలివితేటలు నన్ను చాలా అట్రాక్ట్ చేశాయి అంటూ ఛాయా గురించి చెబుతాడు ఆదిత్య. సుందరమ్మ గారు మరియు వసు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని కళ్ళతో సైగ చేసుకుని నవ్వుకుంటారు. ఆహా, అయితే మా వదినను అర్జెంటుగా నేను చూడాలి అనుకుంటున్నాను అంటుంది వసు. మీరు ఇలా అన్ని విషయాలు గుచ్చుగుచ్చి అడిగి నన్ను ఇబ్బంది పెడతారనేసే నేను ఇంతకాలం బయటపడలేక పోయాను అంటూ రాని సిగ్గును కొంచెం నటిస్తూ చెబుతాడు ఆదిత్య.
అవును ఆదిత్య, నేను కూడా నా మనవడు మనసు గెలిచిన అమ్మాయిని చూడాలని అనుకుంటున్నాను. ఒకసారి మన ఇంటికి ఛాయాను తీసుకురావచ్చుగా ఆదిత్య అంటుంది సుందరమ్మగారు. అయ్య బాబోయ్, వీళ్లతో వచ్చిన ఇబ్బంది ఇదే. ఇప్పుడే చెప్పాను, అప్పుడే ఇంటికి తీసుకురావాలి అంట. ఛాయ ఏమైనా తీర్థంలో అమ్మే బొమ్మనా ఇంటికి తీసుకొచ్చుకోవాలి అంటే తీర్థంలో మనీతో కొనుక్కుని తీసుకురావటానికి అని అనుకుంటూ అర్జెంటుగా ఇక్కడి నుండి తప్పించుకోవాలి అని చేతికి ఉన్న వాచ్ చూసుకుని, సరే నాన్నమ్మ, నాకు అర్జెంటు పని ఉంది, నేను వెళ్ళాలి అని అక్కడి నుండి తప్పించుకునే అస్త్రాన్ని విసిరి గబగబా తన కారు దగ్గరకు వెళ్ళిపోతాడు. సుందరమ్మ గారు ఇంకా మాట్లాడుతూ ఉండగానే, నాన్నమ్మ, అన్నయ్య లైఫ్లోకి కూడా ఒక అమ్మాయి వస్తుందని అస్సలు అనుకోలేదు. అవును వసు, కానీ అది ఇంత తొందరగా జరుగుతుందని కలలో కూడా ఊహించలేదు. ఆ భగవంతుడికి శతకోటి నమస్కారాలు అని సుందరమ్మ గారు అంటారు. అక్కడే నించుని వీళ్ల సంభాషణనంతా వింటున్న చిట్టి, మొత్తానికి వీళ్ళంతా కలిసి నా నోటిలో మట్టి కొట్టేశాలా ఉన్నారు అని విచారంగా ముఖం పెట్టుకుని బాధపడుతుంది చిట్టి. స్నానం చేసి బాత్రూం నుండి వచ్చిన ఛాయ తడి జుట్టుతో ఒంటికి టవల్ని చుట్టుకుని చాలా అందంగా కనిపిస్తుంది. ఆమె తిన్నగా అద్దం దగ్గరకు వెళ్ళి తన ముఖాన్ని చూసుకుంటుంది. ఆమె ముఖం చాలా తాజాగా ప్రకాశవంతంగా ఉంటుంది. ఆమె తడి జుట్టు ఛాయా భుజాలపై పడి ఆమె అందాన్ని మరింత ఎక్కువగా చూపిస్తుంది. ఆమె తన ప్రక్కన ఉన్న కబోర్డు ఓపెన్ చేసి మొదటి వరుసలో ఉన్న డ్రెస్సులను, ఆ క్రింద వరుసలో ఉన్న చీరలను చూస్తుంది. డ్రెస్సులు అన్నిటినీ ఒక్కొక్కటి చూస్తూ ఎప్పుడు ఈ డ్రెస్సులను వేసుకుని బోర్ కొడుతుంది. ఈరోజు శారీ కట్టుకుంటా, కొత్తగా కూడా ఉంటుంది. అయినా ఈ డ్రెస్సులన్నిటినీ వేసుకుని వేసుకుని దుక్కు దుక్కు చేసేశాను. పాపం వీటికి ఈ రోజుకి సెలవు ప్రకటిస్తూ చీరకి వర్కింగ్ డే చేసేద్దాం అనుకుని, ఏ చీర కట్టుకుంటే బాగుంటుంది అనుకుంటూ వెతకగా తనకు ఇష్టమైన పింక్ కలర్ శారీపై parrot green colour work blouse select చేసుకుని రెడీ అవుతుంది. అప్పుడే సుగుణమ్మ గారు ఛాయా రూంలోకి వస్తారు. ఛాయాను శారీలో చూసిన ఆమె, నేను పొరపాటున పక్క పోర్షన్ వాళ్ళ ఇంటిలోకి వచ్చేసినట్లున్నాను అని వెనకకు తిరిగి వెళ్ళిపోతుంది ఛాయాని ఆట పట్టిస్తున్నట్లుగా. హా నాన్నమ్మ, నేను ఛాయాను అంటుంది. ఓ ఛాయా, నువ్వా? ఎప్పుడూ లేనిది క్రొత్తగా చీర కట్టుకుంటేను కొంచెం డౌటు పడ్డాను ఛాయా అంటుందామె. హా నాన్నమ్మ, ఎలా ఉన్నాను చెప్పు అంటూ గిర్రున గుండ్రంగా తిరుగుతూ అడుగుతుంది. ఛాయ దగ్గరకు వచ్చిన సుగుణమ్మ గారు చేతి వేళ్ల మెటికలు విరుస్తూ, నీకేం అప్సరసలా ఉంటావు, అంతా నా పోలికనే అంటారు సుగుణమ్మగారు. పవిట అలా కాకుండా వన్ స్టెప్ వేసుకో ఛాయా, ఇంకా బాగుంటుంది అంటుందామె. నాన్నమ్మ, అసలు నువ్వు పొరపాటున ఓల్డ్ జనరేషన్లో పుట్టేశావు గానీ నీ ఆలోచనలు మాత్రం ఇప్పటి జనరేషన్కి ఏమాత్రం తీసిపోవు అని నవ్వుతూ, లేదు నాన్నమ్మ, నేను వెళ్తుంది ఆఫీస్కి, ఫంక్షన్కి కాదు కదా, మళ్ళీ ఆఫీసులో వర్క్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అంటుంది ఛాయ. ఓ అవును కదా, సరే ఎలా అయినా బాగుందిలే అంటుంది సుగుణమ్మగారు. సరే నాన్నమ్మ, నాకు టైం అవుతుంది అని చెప్పి టేబుల్పై ఉన్న హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ఆఫీస్కి బయలుదేరుతుంది ఛాయ. అనుకోని ప్రేమ కథ కొనసాగుతుంది. కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.